రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి నా మిత్రులతో పాటు ప్రతి ఒక్క విద్యుత్ వినియోగదారుడికి ఈరోజు ఒక విషయాన్ని వ్యక్తపరచాలి అనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను మిత్రులారా. వాస్తవంగా మనము అంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో విద్యుత్ లేకుండా ఏ ఒక్క గృహము లేదు, హాస్పిటల్ లేదు. అసలు విద్యుత్ లేకుంటే అసలు మన మనుగడ లేదనే విధానాన్ని ప్రతి ఒక్కరూ కరెక్ట్గా నమ్మాల్సిందే, ఇది యథార్థం కూడా. కానీ మా దురదృష్టవశాత్తు మాకు శని పట్టినట్టు కొంతమంది రాజకీయ నాయకులు మమ్మల్ని వాడుకోవడం చాలా బాధాకరం, సిగ్గుచేటు. ఎందుకంటే ఒకసారి కనుక మనం గమనించినట్టయితే ప్రతి వ్యవస్థలో లోటుపాట్లు ఉంటాయి. కానీ విద్యుత్ వ్యవస్థలో ఏ లోటుపాట్లు ఉండటానికి ఆస్కారం లేకుండా గతంలో ఉండేది. అయితే మనము ఒకసారి నిశితంగా గమనించినట్టయితే విద్యుత్తు పోవటానికి గల కారణాలు ఎన్ని అని అడిగితే నేను గంటా పదంగా సవా లక్ష కారణాలు ఉన్నాయని చెప్పగలను. కరెంటు పోగానే అదిగో పోయింది, ఇదిగో పోయింది, నాన్న పులి నాన్న పులి అన్నట్టు కొంతమంది చౌకబారు రాజకీయ నాయకులు మా ఉసురు తగిలేటట్టు వాళ్ళు మాట్లాడుకోవటం అది సిగ్గుచేటు, బాధాకరం. విద్యుత్తుపై మీకు అవగాహన కలిగించాలని ఇప్పుడు చూపిస్తాను చూడండి. మనం కనుక ఆలోచించినట్టయితే ఒక విద్యుత్ వ్యవస్థలో ఎన్నో రకాల స్టెప్స్ ఉంటాయి. ఉదాహరణకు కొత్తగూడెంలో జనరేట్ అయిన అంటే ఉత్పత్తి అయిన విద్యుత్తు హైదరాబాద్ నడిబొడ్డున, విజయవాడ నడిబొడ్డున, అమరావతి నడిబొడ్డున రావాలి అంటే దానికి సంబంధించి స్టార్టింగ్లో స్టెప్ అప్ ట్రాన్స్ఫార్మరు, మళ్ళీ స్టెప్ అప్ లేదా మళ్ళీ మనకు ట్రాన్స్మిషన్ లైన్లో two twenty, one thirty two K V, four hundred K V D C line రకరకాల పద్ధతిలో మనము ట్రాన్స్పోర్ట్ చేస్తాము. మళ్ళీ ఎక్కడైతే లోడ్ సెంటర్ ఉంటుందో అక్కడ మళ్ళీ స్టెప్ డౌన్ చేస్తే అంటే టూ ట్వంటీ నుంచి one thirty two, one thirty నుంచి థర్టీ త్రీ అంటే రకరకాల చేసుకుంటూ మళ్ళీ మన విలేజ్లో కానీ, మన కాలనీలో కానీ, మీ ఇంటి దగ్గర కానీ, మా ఇంటి దగ్గర కానీ రావటానికి ఎల్డి లైన్ కంటే ముందు లెవెన్ కేవీ ఉంటుంది, తర్వాత డిస్ట్రిబ్యూషన్ ట్రాన్స్ఫార్మర్ ఉంటుంది. ఇప్పుడు డిస్ట్రిబ్యూషన్ ట్రాన్స్ఫార్మర్ గురించి చూపిస్తా చూడండి. సిగ్గు, సరం, లజ్జ, ఇంగిత జ్ఞానం ఉన్న వాడెవడైనా సరే వారి పరిధి దాటి మాట్లాడకూడదు. గతంలో అంటే ఈ ప్రభుత్వం కంటే ముందు, ఈ ప్రభుత్వం గురించి మనకు అవసరం లేదు, పాత ప్రభుత్వం అవసరం లేదు, కానీ యథార్థం మీకు అందరికీ తెలవాలి. ట్రాన్స్ఫార్మర్ దగ్గర ఏబి స్విచ్లు లేవని నేను గినిక లెటర్ రాస్తే ఎవడు పట్టించుకోకపోతే, ట్విట్టర్లో పై అధికారులు పంపిస్తే, కేంద్రం లెవెల్లో పోతే నన్ను రకరకాలుగా మనోవేదన గురి చేసి నువ్వు ఎవర్రా నాయన అట్లా పంపడానికంటే నేను పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన వారికి విద్యుత్తుని అందించే క్రమంలో నా వంతు నేను సేవ చేయాలని అనుకోని ఉద్దేశంతోనే వాళ్లకు బాంధవుడిగా, వాళ్ళకి సపోర్టుగా, వాళ్ళ ఇంట్లో పుట్టిన బిడ్డగా వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నాను. కానీ ఒక ట్రాన్స్ఫార్మర్ దగ్గర ఏబి స్విచ్ ఉండాలి, ఎర్తింగ్ సిస్టమ్ పర్ఫెక్ట్ గా ఉండాలి, మళ్ళీ ఎల్టీ సైడ్ సైడ్ కూడా పర్ఫెక్ట్ గా ఏబి కేబుల్తో పాటు ఆ యొక్క ఫీజ్ సిస్టమ్ అరేంజ్మెంట్ పర్ఫెక్ట్ ఉండాలి. ట్రాన్స్ఫార్మర్ దగ్గర ఏబి స్విచ్ తర్వాత ఎడ్జి స్విచ్ ఉంటుంది. లేదా ఇవన్నీ మనం గమనించినట్టయితే దిమాగ్ ఉన్నోడికి నిజంగానే ఒక్క eleven K V by L T line వచ్చే దగ్గర ఇంత పెద్ద సిస్టమ్ ఉంటుందా అంటది. కానీ ఇప్పుడు నేను ఒక చూపిస్తున్నాను, ఖమ్మం జిల్లా మొన్న పోయినప్పుడు అంటే నార్థన్ పవర్ డిస్ట్రిబ్యూషన్ లో గతంలో గోపాలరావు ఉన్నప్పుడు నేను పడ్డ ఆవేదన, అప్పటికి రైతులు ఎన్నో రకాల మనోవేదనలకు ఇబ్బంది పడ్డారు. కానీ నేను అప్పటికి చాలా మనోవేదనకు గురి అయినా కూడా నా రిప్లైని చూసి నోరు మూసుకొని యథార్థమే ఒక పవర్ కోటేశ్వరరావు అనే వ్యక్తి స్వార్థంతో కానీ కపటంతో కానీ ఎవరిని కించపరచాలని కానీ అట్లాంటి ఉద్దేశం కాదు, రైతుల గురించి రైతుల బాగోగుల గురించి విద్యుత్ వినియోగదారులకి ఉపయోగపడాలనే ఉద్దేశంతోనే అని వాళ్ళు ఒక రిపోర్ట్ ఇవ్వడం వల్ల క్లోజ్ చేశారు. అయితే ఇప్పుడు ఈ చూపిస్తున్నా కదండి, ఈ ట్రాన్స్ఫార్మర్ దగ్గర ఒక్క ఎల్టీ ట్రాన్స్ఫార్మర్ దగ్గరనే ఇంత పెద్ద సిస్టమ్ ఉండాల్సింది పోయి ఏది లేదు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ ట్రాన్స్ఫార్మర్ దగ్గర నుంచి ఒక బావి దగ్గరికి పోతుంది, ఇంటి దగ్గరికి పోతుంది. అక్కడ రిపేర్ చేయాలంటే ఏం చేయాలి? ట్రాన్స్ఫార్మర్ బంద్ చేయాలి. ట్రాన్స్ఫార్మర్ బంద్ చేయాలంటే ఏం చేయాలి? ఏబి స్విచ్ లేదు, ఇక్కడ ఎల్టీ లేదు, ఏం లేదు. అప్పుడు ఏం చేయాలండి? అక్కడ ఉన్న బ్రేకర్, ఇంటర్నల్ బ్రేకర్ నమ్మవద్దు. ఓకే, ఇప్పుడు దాన్ని ఏం చేయాలి? లెవెన్ కేవీ ఎల్సీ తీసుకోవాలి. లెవెన్ కేవీ ఎల్సీ తీసుకోవాలంటే ఏం చేయాలి? దాదాపు ఆ ఫీడర్ మీద ఉన్నటువంటి ముప్పై నుంచి నలభై ట్రాన్స్ఫార్మర్లకు సప్లై పోద్ది. అరే దిమాగ్ ఉన్నోడు ఎవడైనా సరే సిగ్గుతో ఆలోచించండి. ఇట్లాంటి పెద్ద సిస్టమ్ ఉండాల్సిన దగ్గర గతంలో గత ప్రభుత్వం వాళ్ళు ఏర్పాటు చేయని వాళ్ళ యొక్క లోపాలని ఇప్పుడు ప్రభుత్వం సరిదిద్దే క్రమంలో ఒక క్రమ పద్ధతిలో ముందుకు పోతున్న క్రమాన్ని అర్థం చేసుకోకుండా సిగ్గు సర్వం లజ్జ ఇంగితం లేక జ్ఞానం లేకుండా మాట్లాడితే అదిగో కరెంట్ పోయింది, ఇక్కడ పోయింది, అక్కడ పోయింది, పైన పోయింది, లొట్ట పోయింది, లొట్ట పీసు తొక్క పీసు అన్ని మమ్మల్ని మా ఉసురు తగిలేటట్టు అసలే మేము నిద్ర లేకుండా ఎండనక వాననక రేయనక పగలనక వర్షంలో కానీ మేము ఇరవై నాలుగు గంటలు మీకు సప్లై అందించే క్రమంలో మా వంతు మేము కృషి చేస్తున్నాము. అయినప్పటికీ తెలంగాణలో మీరు ఆలోచించినట్లయితే ఇరవై నాలుగు గంటల కరెంటు ఇవ్వడానికి పుష్కలమైన కరెంటు ఉంది. కానీ లోపం ఎక్కడ? మా దగ్గర. మా దగ్గర రావడానికి రీజన్ ఏంది? గత ప్రభుత్వం వాళ్ళు అంటే ఒక నీకు మీకు చూపిస్తున్నానండి, ఎవరైనా సరే చెలప్తులు ఒలప్తులు లేదా కారుకూతులు కూసే ఎవరైనా ఉన్నా ఉన్న వాళ్ళు ఎవరైనా నాతో మాట్లాడండి. ఇప్పటికీ పోదాము వరుసగా ఏ ఒక్క విలేజ్ పోయినా కూడా యాభై పర్సెంట్ ట్రాన్స్ఫార్మర్లకు ఏబీ స్విచ్ లేదు, ఎడ్జిపీజీ లేదు, ఎల్డీ సిస్టమ్ లేదు. అరే భయ్, కనీసం ట్రాన్స్ఫార్మర్ పెట్టాలన్నా ఇంగిత జ్ఞానం కూడా లేకుండా అష్ట అడ్డదిడ్డమైన ట్రాన్స్ఫార్మర్ పెట్టిర్రు. మరి ఇంతమంది కన్జ్యూమర్లకి ఏదో ఒక ప్రాబ్లం వస్తుంది, ఇంటర్నల్ కానీ ఎక్కడ రావడం, బావి దగ్గర కానీ లైన్ తెగిపోవడం అయింది. మరి అట్లాంటప్పుడు కంపల్సరీగా లైన్ బంద్ చేయాలి కదా. ఇది మచ్చు తునక మీకు అర్థం అవ్వాలని చెప్పాను. మరి ఇంకొకటి, లైన్ అన్నప్పుడు పక్షులు ఉంటాయి, లేదా ఎవరో కైట్స్ ఎగరేస్తుంటారు, రకరకాలు ఉంటాయి. ఇప్పుడు చూడండి, ఈ బ్యాక్గ్రౌండ్ చూపిస్తున్నా ఎన్ని రకాల పక్షులు కూర్చొని, ఈ పక్షులు కూర్చొని లేసే క్రమంలో కానీ, అవి ఒకటి ఒకటి పొడుచుకునే క్రమంలో కానీ, లేదా ఎక్కడైనా ఎవరైనా మేత వేసేటప్పుడు ఒకేసారి లేసేటప్పుడు ఒకటి ఫేస్ ఫేస్ అంటే ఒక ఫేస్ మీద ఒక పక్షి, ఇంకో ఫేస్ మీద ఇంకో పక్షి, అవి అప్పుడు అప్పుడైనా ఫేస్ టు ఫేస్ అవ్వటం ఛాన్స్ ఉంది. అంటే అది కూడా ప్రాబ్లమే. అప్పుడు కూడా అప్పుడు కరెంట్ పోద్ది. కానీ కరెంట్ పోగానే మళ్ళీ మన భూత ఈ అద్దాలు తీసి గట్టిగా పెద్ద అద్దం చూసినట్టు చూసి ఎప్పుడు పోద్దా ఎప్పుడు పోద్దా అని మనం టీవీ పాతకాలంలో టీవీ చూసినట్టు అట్లానే చూసే దుర్మార్గులు కూడా ఉన్నారు. పోగానే ఎస్ కరెంట్ పోయింది కరెంట్ పోయింది అని చెలక్తులు ఒలక్తులు కారు కూసలే దుర్మార్గులు ఉంటారు. వాళ్ళకి ఇప్పటి ప్రభుత్వం కానీ మా సీఎండీలకి దండం పెడుతున్నా, అయ్యా సీఎండీ నాయకులారా మీకు దండం పెడుతున్నా, ఇటువంటి ఈ చెలక్తులు ఒలక్తులు కరెంటు గురించి మాట్లాడే వాళ్ళకి కనీసం మీరు తర్ఫీదు ఇవ్వాలి సార్. దయచేసి మీకు నమస్తే పెడుతున్నా. తర్ఫీదు ఏ విధంగా ఇవ్వాలి, అసలు సిస్టమ్ అంటే ఏమిటి, ట్రాన్స్మిషన్ లైన్ అంటే ఏంటి, పవర్ ట్రాన్స్ఫార్మర్ అంటే ఏంటి, ఒక సబ్ స్టేషన్ లో ఎన్ని రకాల మన పరికరాలు ఉంటాయి, పరికరాల పనితీరు ఏమిటి, సప్లై పోవడానికి రీజన్ ఏంటని వీళ్ళకి దిమాగలే. అరే హరీష్ రావు ఒకసారి భద్రాచలం పోతే భద్రాచలంలో ఉన్నటువంటి ఒక రైతు, హరీష్ రావు నువ్వు మాట్లాడకు, హరీష్ రావు నువ్వు పిలిస్తే వచ్చాను, నీ మీద అభిమా అభిమానంతో వచ్చాము, కానీ గతంలో కరెంట్ పోతే ఎప్పుడు వచ్చేది మాకు తెలియదు నాయన, ఇరవై నాలుగు గంటలు ఇచ్చానని నువ్వు అంటున్నావు, కానీ ఇప్పుడు కరెంట్ పోతే ఐదు నిమిషాలు పది నిమిషాలు వస్తుందని చెప్పగానే పాపం బిక్కముఖం వేసుకొని పేలముఖంతో తలదించుకున్న హరీష్ రావు, కావాలంటే అక్కడ మాట్లాడిన రైతు వాయిస్ కూడా నా దగ్గర ఉంది. అటువంటి వ్యవస్థలో మేము పనిచేస్తున్నందుకు హ్యాపీగా ఉన్నాం. అరే ఇది శిథిలావస్థలో శిథిలమైన ఒక విద్యుత్ వ్యవస్థని కొంతమంది వాళ్ళ యొక్క స్వార్థం గురించి సీఎండీలు మా రఘుమారెడ్డి లాంటి వాళ్ళ దుర్మార్గపు గోపాలరావు దుర్మార్గపు, అదేవిధంగా ప్రభాకర్ రావు వాళ్ళ స్వార్థం గురించి అక్రమార్జనే పరమావధిగా పనిచేస్తూ వాళ్ళ సంపదలో కొంతమంది కొన్ని పార్టీలకు ఫండ్ ఇవ్వటం వల్ల మేము అసలు అస్తవ్యస్తం అయిపోయి దిగజారిపోయి ధ్వంసమైన విద్యుత్ వ్యవస్థను గాడిలో పెట్టిన ఘనత ఇప్పుడున్న సీఎండీలు కానీ నేను గంట పదగా చెప్పగలను. అవసరమైతే రైతులతో కూడా మాట్లాడించగలను. కాబట్టి దయచేసి ఇక నుంచి ఇప్పటికైనా దయచేసి ప్రతి ఒక్క రాజకీయ నాయకులారా మీకు దండం పెడుతున్నా, మీ స్వార్థ రాజకీయ ప్రయోజనాలని అభివృద్ధి చేసుకోవాలి లేదా దాన్ని పెంపొందించుకోవాలనే ఉద్దేశంతో మా ఉసురు తగిలేటట్టు మా జోలికి రాకుండా విద్యుత్తు మాట మాట్లాడకుండా సిగ్గుతోనైనా ఇప్పటికైనా యథార్థాన్ని గ్రహించి ఇక నుంచి విద్యుత్తు జోలికి రాకుండా ఉండాలని మనసారా కోరుకుంటూ, విద్యుత్ వ్యవస్థలో అసలు what is the power transformer, power transformer లో ఏమేమి ఉంటాయి మీకు తెలుసా? బ్రేకర్ అంటే ఏమేమి ఉంటాయి మీకు తెలుసా? ఎడ్జిపీజ్ అంటే మీకు తెలుసా? ఎర్తింగ్ సిస్టమ్ అంటే మీకు తెలుసా? ఇవన్నీ అంటే నేను మీకు కావాలని రెచ్చగొట్టట్లేదు, కించపరచట్లేదు, మీకు బలహీనపరచాలని కాదు. కానీ మీరు చేసే చెలక్తుల ఓలక్తుల వల్ల మా మనోభావాలు దెబ్బతింటున్నాయి. ఇప్పుడు ఉన్నటువంటి ఒక్కొక్క సీఎండీలు నిజంగా చెప్తున్నా, నమస్కరిస్తున్నా, వాళ్ళకి పాదాభివందనాలు, వాళ్ళే కాదు అసలు వాళ్ళ కన్నా తల్లిదండ్రులకు పాదాభివందనాలు తెలియజేస్తున్నా. దయచేసి ఇక నుంచి మా విద్యుత్ వినియోగదారులందరూ మమ్మల్ని అర్థం చేసుకున్నారు కాబట్టి మేము హ్యాపీగా ఉన్నాము. ఇప్పటికీ కూడా నేను రేపంటే రేపు రెండు వందల మంది రైతులని ఇందిరా పార్క్ దగ్గర పిలిపించి ధర్నా చెప్పేపడి చెప్పేయగలను. తమాషా చేస్తున్నారా? మీరు చేస్తే రాజకీయం చేసుకోండి. కాంగ్రెస్ వాళ్ళు సిపిఎం తిట్టుకోండి, సిపిఎం సిపిఐ తిట్టుకోండి, సిపిఐ సిపిఎం కలిసి టీఆర్ఎస్ తిట్టుకోండి, సిఆర్ఎస్ బీజేపీ తిట్టుకోండి, బీజేపీ కాంగ్రెస్ ఏమో మీరు మీరు తిట్టుకోండి, మాకెందుకండి. కానీ మీ యొక్క రాజకీయం గురించి ఏదో విద్యుత్ ఉద్యోగస్తులు దొంగలు లంగలు అనేటట్టు చేస్తే మాత్రం అది పద్ధతి కాదు. ప్రతి ఒక్క విద్యుత్ వినియోగదారుడు నమస్కరిస్తున్నా, మీరు అర్థం చేసుకున్నారు. కానీ రాజకీయ నాయకులకి అర్థం కాకపోవడం బాధాకరం, సిగ్గుచేటు. దయచేసి ఇక నుంచినైనా సరే ప్రతి ఒక్క నా తో పాటు ఉన్నటువంటి ఆర్టిజన్ సహోదరుల దగ్గర నుంచి ప్రతి ఒక్క ఇంజనీర్ అందరికీ నమస్కరిస్తూ ఈ వీడియోను కూడా విరివిగా షేర్ చేసి యథార్థాన్ని మన రైతు సోదరులతో పాటు విద్యుత్ వినియోగదారులకు తెలియజేస్తే చాలు. కొంతమంది స్వార్థ రాజకీయ నాయకులు వాళ్ళ కర్మ వాళ్ళు ఎట్లయినా పోని, మనం చెప్పేది చెప్పాము, తర్వాత ఏమైనా అయితే ఇంకా స్ట్రాంగ్ గా కౌంటర్ ఇద్దామని తెలియజేస్తూ ఈ యొక్క విషయంలో నన్ను సహకరించిన, నన్ను బలపరిచిన మరియు రాబో రోజుల్లో నేను చేస్తున్న కార్యక్రమం యథార్థమే, నిజమే అని భావించిన వారు ఎవరైనా సరే ఈ వీడియోని షేర్ చేసి పది మందికి చేర్చగలరని ఆశిస్తున్న మీ పవర్ కోటేశ్వరరావు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే.